Bapatla జిల్లా చీరాలలో జిల్లా పోలీస్ అధికారి వకుల్ జిందాల్ పర్యటించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ 13న జరిగిన ఎన్నికల్లో గవినివారిపాలెం గ్రామంలో చోటు చేసుకున్న ఘర్షణలు మరలా జరగకుండా పటిష్టమైన చర్యలు తీసుకుంటున్నట్లు తెలిపారు. నియోజకవర్గంలో శాంతి భద్రతలకు ఎవరైనా విఘాతం కలిగిస్తే చూస్తూ ఊరుకోము. కేసులు నమోదు చేసి రౌడీ షీట్స్ ఓపెన్ చేస్తాము. చీరాల రెండవ పట్టణ పోలీస్ స్టేషన్ తనిఖీ చేయడం జరిగిందని తెలిపారు. ఈ కార్యక్రమంలో చీరాల రెండవ పట్టణ గ్రామీణ సిఐలు సిబ్బంది పాల్గొన్నారు.
ఈరోజు చీరాల అసెంబ్లీ కాన్స్టిట్యుయెన్సీలో first Chirala rural police station, తర్వాత చీరాల టూ టౌన్ పోలీస్ స్టేషన్, మొత్తం చీరాల కాన్స్టిట్యుయెన్సీలో పోలింగ్ డే, పోలింగ్ తర్వాత నమోదైన కేసెస్ అన్నీ పరిశీలించడం జరిగింది. ఎవరైతే ఆ రోజు హింసాత్మక ఘటనల్లో పాల్పడ్డారో వాళ్ళందరి మీద ఏం యాక్షన్ తీసుకున్నారు, ఇంకా ఏం యాక్షన్ తీసుకోవాలని అంతా రివ్యూ చేయడం జరిగింది. ఎవరైతే ఆ కేసుల్లో అక్యూజ్డ్గా ఉన్నారో ఆల్రెడీ వాళ్ళకి అందరికీ 41 నోటీస్ ఇవ్వడం జరిగింది, అరెస్ట్ చేయడం జరిగింది. ఇంకా కూడా వాళ్ళ మీద కంటిన్యూస్గా వాచ్ పెట్టడం జరుగుతుంది. మళ్ళీ ఎవరైనా కూడా దాంట్లో మళ్ళీ ఇట్లాంటిది ట్రై చేస్తే కూడా ముందుగానే దాని మీద చాలా చాలా కఠినమైన చర్యలు ఉంటాయి. సో ఇప్పుడు మళ్ళీ కౌంటింగ్ వస్తుంది. సో కౌంటింగ్ రోజు కానీ, కౌంటింగ్కి ముందు, కౌంటింగ్ తర్వాత కూడా ఇట్లాంటి పొలిటికల్ లైన్స్ మీద ఏమైనా గొడవలు చెలరేగితే వాళ్ళ మీద చాలా చాలా స్ట్రిక్ట్ యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. ఎవరైతే దాంట్లో అక్యూజ్డ్ ఉన్నారో, ఎవరికైతే ఎక్కువ కేసులు ఉన్నాయో, ఒక మనిషి మీద ఎక్కువ కేసులు ఉన్నాయో వాటి మీద షీట్లు కూడా ఓపెన్ చేస్తున్నాము. ఎవరైతే మళ్ళీ మళ్ళీ గొడవల్లో పాల్పడుతున్నారో వాళ్ళ మీద ఎక్స్టర్న్మెంట్ కానీ, అంటే జిల్లా నుంచి బహిష్కరణ, లేకపోతే ప్రివెంటివ్ డిటెన్షన్కి కూడా మేము అంత డాక్యుమెంటేషన్ రెడీ చేస్తున్నాం. మళ్ళీ వాళ్ళలో ఎవరైనా ఇట్లాంటి దాంట్లో పాల్పడితే, కనపడితే ఖచ్చితంగా వాళ్ళకి వేరే రకాల ప్రోగ్రాం కూడా ఉంటుంది. అది కూడా చాలా స్పష్టంగా ముందుగానే హెచ్చరిస్తున్నాము. కౌంటింగ్ రోజు సెక్షన్ 144 అమల్లో ఉంటుంది, సెక్షన్ 30 పోలీస్ యాక్ట్ అమల్లో ఉంటుంది. ఎక్కడా కూడా కౌంటింగ్ తర్వాత, కౌంటింగ్ ముందు ఎక్కడా కూడా విక్టరీ ప్రొసెషన్స్ తీసేది పర్మిషన్ ఎక్కడ కూడా ఉండదు. ఎవరు కూడా కౌంటింగ్ రోజు